హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే పొంగడాలు. పొంగడాలు మనం పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటూ ఉంటాము. అలా కాకుండా ఓసారి టమోటా కారం తయారు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉండే టమోటా కారం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. టమోటా కారం తయారు చేయడానికి పావు కిలో టమోటాలు తీసుకున్నాను. మనం తీసుకున్న టమోటాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. 10 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులోనే మనం పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. 1 స్పూన్ కారపొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసి వీటన్నిటిని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పోపును తయారు చేసుకుందాం.
స్టవ్ పైన కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే పావు స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు బాగా చిటపటలాడాలి. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని వేసేసుకోండి. టమోటాలు గ్రైండ్ చేసుకుని ఇలా ఉడికించుకోవడం వల్ల మనం తయారు చేసుకునే టమోటా కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 లేక 4 నిమిషాలు ఉడికించుకోండి. చూసారుగా, మనం వేసుకున్న ఆయిల్ ఇలా కొంచెం పైకి తేలినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. టమోటా కారం రెడీ అయిపోయింది. వేరొక గిన్నెలోకి వేసేసుకోండి. ఈ టమోటా కారంతో పొంగడాలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పొంగడాలు ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకుని ఇందులోకి నేను 1 కప్పు ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను. పావు స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ కన్నా తక్కువగా వంట సోడా వేసుకొని 3 లేక 4 స్పూన్ల వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసుకున్న సోడా సాల్ట్ ఇడ్లీ పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇందులోకి నేను పావు స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మనం సాల్ట్ సోడా వేసి కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిలో వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇడ్లీ పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద పొంగడాల ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. పొంగడాల ప్యాన్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆయిల్ తీసుకుని ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండిని 1 స్పూన్ వేసేసుకోండి.
మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పొంగడాలు తయారు చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా అన్నిటినీ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకుని మూత పెట్టేసి రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపుల్లో బాగా కాలిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. మిగిలిన పిండిని కూడా వేసేసుకుని రెండో వైపుకి టర్న్ చేసుకుని మూత పెట్టేసి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే పొంగడాలు మనకి రెడీ అయిపోయాయి. మీరు ఇడ్లీ పిండితోనే కాకుండా దోశ పిండితో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. మనం తయారు చేసుకున్న ఈ పొంగడాలు మనం రెడీ చేసి పెట్టుకున్న టమోటా కారంతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టమోటా కారం మనకి ఇడ్లీ దోశలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం తయారు చేసుకున్న ఈ పొంగడాలు టమోటా కారంతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.